సామెతల గ్రంథం 19వ అధ్యాయము 18వ వచనం చదువు తల్లి. బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవలెనని కోరవద్దు. ఇక్కడ వద్దు కనపడుతుంది. ఏంటా వద్దు? కోరవద్దు. ఏం కోరవద్దంట? ఒకడు చావాలని కోరుకోకూడదంట. అర్థమవుతుందా? చాలామంది చూడండి, మీరు గమనించండి, ఇలాంటి అనుభవాలు మీకు కూడా ఎదురయ్యే ఉంటాయి. మనకి ఎవడైతే ఇబ్బందికరంగా ఉన్నాడో, ఎవడైతే మనకి సమస్యగా అనిపిస్తున్నాడో ఆడి సత్తే బాగుండని అనుకుంటాం మనం. ఇలాంటి సందర్భాలు ఎదురైనాయా లేదా? మీరు గమనించండి. స్కూల్లో ఏ మాస్టర్ అయితే బాగా స్టిక్గా ఉంటాడో ఆ మాస్టర్ సత్తే బాగుంటారు అనుకుంటారు కొంతమంది స్టూడెంట్స్. ఎదురైనాయా ఇలాంటి విషయాలు మీకు కూడా? లేకపోతే కాలేజీలోనైనా సరే ఏ లెక్చరర్ అయితే బాగా సీరియస్గా ఉంటాడో, స్టిక్గా ఉంటాడో, అన్నీ అడుగుతాడో వాడు సత్తే బాగుండు అనుకుంటారు. అవునా కదా? చాలామంది అంటూ ఉంటారు, అరే ఈరోజు మన సార్ రాలేదు కదా, వత్త వత్త ఏదైనా యాక్సిడెంట్ అయిపోతే చచ్చిపోతే బాగుండరా అంటారు కొంతమంది. ఉంటారు ఇలాంటి వాళ్ళు. విన్నారా లేదా? నేను చాలాసార్లు ఇలాంటి సందర్భాల్లో విన్నాను నేను. కానీ దేవుని వాక్యం ఏం తెలియచేస్తుందంటే, ఒకడు చావాలని కోరుకోకూడదంట, ఒకడి చావును కోరుకోకూడదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి ఆత్మ దేవుడు పెట్టింది. ఈ ఆత్మ చాలా విలువైనది. అందుకని బైబిల్లో ఒక మాట రాయబడతా ఉంటుంది, ఆత్మను ఆర్పకుడి అని రాయబడతా ఉంటుంది. ఆత్మనంటే ఏం చేయకూడదు? ఆర్పకుడి అని ఉంటుంది. కాబట్టి ఒకవేళ నీకు ఎవరైనా హాని చేసినా, కీడు చేసినా, లేకపోతే ఇంకేదైనా కీడు తలపెట్టినా, ఎలాంటి పరిస్థితి కల్పించినా కానీ అవసరమైతే వారు మేలుకొని వారి కొరకు ప్రార్థన చేయాలి, వీలైతే క్షమించాలి. ఒకవేళ క్షమించలేకపోతే, ప్రభువా నేను ఎంత క్షమిందామన్నా మనసు రావట్లేదు, వీడు ఇంకా విసిగిస్తానే ఉన్నాడు అని దేవునికి అప్పగించి వాడిని అక్కడితో కట్ చేసి ఊరుకోవాలి. అంతేగాని వాడు చావాలని కోరుకోకూడదు. ఎప్పుడు ఒకడి చావు మనం కోరుకోకూడదంట. గుర్తుపెట్టుకోండి, బైబిల్ చెప్తా ఉంది, అవతల వ్యక్తి నీకెంత బద్ధ శత్రువైనా సరే. ఈరోజు చూడండి, మరణాల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. చిన్న ఇబ్బంది కలిగితే చాలు వెంటనే చంపేస్తున్నారు. ఈరోజు 10,000కి కూడా హత్య చేసేటటువంటి గూండాలు, రౌడీలు తయారైపోయారు ఈ రోజుల్లో. మీరు గమనించండి, చిన్న ఇబ్బంది వస్తే చాలు. మొన్న మధ్యకాలం ఏదో ఒక న్యూస్ విన్నాను, సొంత అన్నయ్యతో ఇబ్బంది వచ్చిందంట. సొంత అన్నయ్యతో ఇబ్బంది వస్తే ఏం చేశాడో తెలుసా? క్షమించలేక అన్నయ్యని చంపేశాడు. ఇలాగ నా తల్లిని చంపినోడు, తండ్రిని చంపినోడు, భార్యని చంపినోడు, భార్య భర్తను చంపినోడు, లేకపోతే ప్రియురాలు ప్రియుని చంపినోళ్ళు. మీరు గమనించండి, ఆ మధ్యకాలం కూడా చాలామంది బాగా వైరల్ అయిపోయింది. ఓ సహోదరి అలాగే కదా మాట్లాడాలని రమ్మన్నదంట ఎక్కడికో గుడి దగ్గరికి. ఆ గుడి దగ్గరికి వెళ్ళిన కాడి నుంచి కత్తితో పొడి చేసిందంట.
చంపేసింది. అర్థమవుతుందా? ఈరోజు చావులు ఎక్కువైపోయిన కారణం ఏంటంటే, అవతల వ్యక్తి వలన ఏదైనా చిన్న సమస్య వచ్చినా తట్టుకోలేకపోతున్నారు ఏంటో మరి, జీర్ణించుకోలేకపోతున్నారు ఏంటో మరి. అవతల వ్యక్తి వల్ల ఎందుకు రావు? మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు నిత్యము వస్తూ ఉంటాయి మనకి. సమాజంలో మనం ఒక్కళమే జీవించట్లేదు, వినాలి. సమాజంలో మనం ఒక్కళమే జీవించట్లేదు, మనతో పాటు ఇంకా కోటాను కోట్ల మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఈ సమాజంలో ఒకరికి ఒకరికి సంబంధం లేకోకుండా జీవించాలంటే కుదరదు. కొన్ని కొన్నిసార్లు వృత్తిరీత్యా, వ్యాపారం రీత్యా, లేకపోతే చదువుల నిమిత్తం అనేకమైనటువంటి వ్యక్తులతో సహవాసం చేయాలి. అందరూ ఒకలా ఉండరు, వేరు వేరు వ్యక్తిత్వాలు కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. నచ్చిన వారితో సహవాసం చేయాలి, నచ్చని వారితో అక్కడితో కట్ చేసి మన దారిని మనం వెళ్ళిపోవాలి తప్ప ఎవడి వల్ల అయినా చిన్న ఇబ్బంది కలిగితే వాడు సావాలని కోరుకోకూడదు, వాడిని చంపాలని అనుకోకూడదు. ఈరోజు ఊరికనే హత్యలు జరుగుతున్నాయి, చిన్న చిన్న పనులకే హత్యలు జరిగిపోతూ ఉన్నాయి. మీరు గమనించండి, విపరీతముగా నరహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. లోకంలో ఎన్ని మనం రోజు వింటున్నాం కదా, ఎన్ని వార్తలు మనం వింటున్నాం. ఇక్కడ చచ్చిపోయారు, అక్కడ చంపేశారు, ఇక్కడ చంపేశారు, బావిలో దోసేశాడు, కొండ మీద గింటేశాడు, నదిలో గింటేశాడు. వింటున్నామా లేదా? నిత్యము టీవీ నైన్ ఆన్ చేసినా లేకపోతే సెల్ ఫోన్ ఆన్ చేసినా ఇక్కడ అక్కడ అని ఎక్కడో ఒక చోట హత్యలు జరుగుతూనే ఉన్నాయి కదా, కక్షలు పెట్టేసుకుంటూ ఉన్నారు. అయ్యా, మంచి మనసు కలిగి ఉండాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఒకడు చావాలని కోరుకోవద్దని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. వాడు చావవలెనని కోరుకోవద్దు. ఒకవేళ అవసరమైతే నీ కుమారుడైనా సరే, నీ కుమారుడిని నీ విసిగిస్తే వాడికి బుద్ధి వచ్చినట్లుగా వాడిని శిక్షించు, సరిచేయి. అంతేగాని ఇంకా విసిగిస్తున్నాడు ఇంకా విసిగిస్తున్నాడు అని వాడు చావాలని కోరుకోకూడదన్న. అంటే నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యుడినే చావాలని కోరుకోకూడదు అన్నారు. చాలామంది అలా ఉంటారు, ఇటు సత్తే బాగుండు, అటు సత్తే బాగుండు. మనకి చిన్న నొప్పి తగిలితే చాలండి, ఎదుట ఎవరి దగ్గర నుంచి అయినా అస్సలు జీర్ణించుకోం కదా. ఎప్పుడూ కూడా ఒకటి చావు మనం కోరుకోకూడదని దేవుని వాక్యం తెలియచేస్తుంది. క్రైస్తవ బిడలుగా, దేవుని ఎరిగిన బిడలుగా మనకెవరైనా హాని చేసినా, కీడు చేసినా, ఎలాంటి రకమైనటువంటి ఉపద్రవాన్ని కలగజేసినా, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి మనల్ని నెట్టేసినా, మోసగించినా, వీలైతే మనం ఏం చేయాలంటే దేవుని ప్రేమను చూపిస్తూ క్షమించగలిగేటువంటి రీతిలో మనం ఉండాలి. హల్లెలూయా. యేసయ్య అన్నమాట జ్ఞాపకం చేసుకుంటూ ఆయన అన్నారు, ఎవడైనా ఒకడు నీ కుడి చెంప మీద కొడితే ఏమన్నారు?
చెప్పండి, ఏమన్నారు యేసయ్య? నీ ఎడమ చెంప కూడా చూపించాలని చెప్పారు. మరి ఈ రోజుల్లో ఎలా ఉన్నారు? రివర్స్ అయిపోయింది. అవతలోడు కుడి చెంప మీద కొడితే మనం రెండు చెంపలు వాయించేసేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అవునా కాదా? ఈరోజు క్షమించేటువంటి మనస్సు చాలామందికి ఉండట్లేదు. ఒకరికి ఒకరు క్షమించేటువంటి మంచి మనస్సు కలిగి ఉండాలి. కాబట్టి ఈరోజు చూడండి, గ్రూపులు ఎక్కువైపోయినాయి. ఇలాగ వినాలి, ముగించేస్తున్నాను. గ్రూపులు ఎక్కువైపోయినాయి, బ్యాచ్లు ఎక్కువైపోయినాయి. చిన్న చిన్న స్కూల్లో చిన్న చిన్న పిల్లలు కూడా గ్రూపులు కట్టేశారు. ఎవడో ఒకరిని కొట్టాడంట. వాడు కొడితే వాడేం చేశాడంటే, ఒక్క నిమిషం మీరు ఇక్కడే ఉండండి రా అని చెప్పేసి ఆడ వెనకాల ఇంకో 10 మందిని తీసుకుని వచ్చాడంటే, వెళ్ళి స్కూల్లో నన్ను కొడుతున్నారు రండిరా అని. ఇప్పుడు చెప్పరా మా వాళ్ళు అందరూ వచ్చారు అంటున్నాడంట. ఈడేం చేశాడంటే ఈడు కూడా రప్పించాడు, మళ్ళీ ఈడిదో టీము. అంటే స్కూల్లో, ఇక స్కూల్ ఏజ్లో కూడా గ్రూపులు, కక్షలు చిన్నప్పటి నుంచి. మరి ఇంకా కాలేజీ విషయాలకు వస్తే ఇంకా భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడూ కూడా వీలైతే క్షమించటానికి మనం ప్రయత్నం చేయాలి. క్షమించలేకపోతే, ప్రభువా నేను క్షమించలేకటానికి నాకు మనసు రావట్లేదు, ఇదిగో నీకు అప్పగిస్తున్నాను, నీకే అప్పగించుకుని నేను ఊరుకుంటున్నాను అని దేవునికి అప్పగించి ఊరుకుంటే దేవుడు శిక్షిస్తాడు, దేవుడు నీకు న్యాయం తీరుస్తాడు. అప్పుడు నువ్వు నిర్దోషం అవుతావు. అంతేగాని జడ్జిమెంట్ ఎప్పుడు మన చేతిలోకి తీసుకోకూడదు. మనం ఎప్పుడు కూడా నేనైతేనా ఈ పడికాడిని ఎలా చేదును అలా చేదును, నేనైతేనా ఈ పడికి ఉతికి ఆరేసేదను, ఈ పడికి నేనైతేనా ఎలా చేద్దును అలా చేద్దునని జడ్జిమెంట్ మనం తీసుకోకూడదు. దేవునికి అప్పగించి ఊరుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే నీకు న్యాయం తీరుస్తాడు. కాబట్టి ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్పాను వద్దు అనేటువంటి దాని మీద. ఒకటి, ఆయన శిక్షను తృణీకరింపవద్దు. రెండు, ఆయన గద్దింపునకు విసుక్కోవద్దు. మూడు, ఇంకా మనం ఆలోచన చేస్తే హాని చెయ్యని వానితో జగడమాడవద్దు. నాలుగోది ఏంటంటే ఒకడు చావాలని కోరుకోవద్దు అని రాయబడి ఉంది. కాబట్టి మనం ఇంతవరకు మన విషయాలలో అనేకమైనటువంటి సందర్భాల్లో మనం ఇలాగున దేవుని శిక్షను తృణీకరించేవారుగాను, ఆయన గద్దింపును విసుకునేటువంటి వారుగాను, మనకు హాని చెయ్యని వారితో కూడా నిర్నిమిత్తంగా జగడాలు వ్యాజ్యములు ఆడేవారుగాను మనం ఉంటే, ఒకడు సావును కోరుకోవాలనేటువంటి కక్ష క్రోధము మనలో ఉంటే సరి చేసుకోవటానికి ఇప్పుడే ప్రయత్నం చేద్దాం.